హాయ్ అండి, ఈరోజు ఎల్లుల్లిపాయ కూర వండుకుందామండి. దానికి కావాల్సిన ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, చెక్క, మొగ్గ అండి. మిక్సీ ఆడుకుందాం. ఎల్లుల్లిపాయలండి గుళ్ళు కింద తొలుసుకుందాం. ఇప్పుడు కూర వండుకుందాం.
ఆయిల్ కాగిందండి. ఎల్లుల్లిపాయ గుళ్ళు ఇందులో వేసేసుకుందాం.
మిక్సీ ఆడుకున్నాం కదండి, ఇది కూడా అందులో వేసేసుకుందాం.
వేసేసుకుందాం అండి. ఇది అది వేసుకుని వేపుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. పసుపు కూడా వేసుకుందాం అండి. వేసుకుని వేపుకుందాం. ఆయిల్ ఎక్కువ పడుద్ది కూర, కొంచెం బాగుంటుంది. సాల్ట్ వేసేసుకుందామండి. అలాగే కారం కూడా వేసేసుకుందాం. కలుపుకుందామండి. కూర బాగుంటుందండి, బాలింతరాల కూర ఇది. పోసుకుందామండి. ఒకసారి తిప్పుకుని మూత పెట్టేసుకుందామండి, అయిపోద్ది. అయిపోయిందండి కూర. బౌల్లో తీసేసుకుందాం. ఎల్లుల్లిపాయ ఎగురు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎల్లుల్లిపాయలు మంచిదేనండి, శీతాకాలం కాబట్టి తినొచ్చు. బాలింతరాలు అప్పుడు వండి పెడతారండి మాకు ఈ కర్రీ. లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.